నమస్తే అన్న, మీ పేరు?
ఆంజనేయులు సార్,
ఆంజనేయులు గారు. ఏ ఊరు అన్న ఇది?
పొడూరు ఎర్రవల్లి, జోగులాంబ గద్వాల డిస్టిక్.
పుడూరు ఎడవల్లి, జోగులాంబ గద్వాల డిస్టిక్. ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు సార్. అలా మందులు ఇప్పటికి త్రీ టైమ్స్ వేసినాం.
త్రీ టైమ్స్ వేశారు. ఓకే. నాకు ఇప్పుడు ఆ భూ కమాండర్ అనేది చేసా పెట్టారా?
వేసినాం సార్.
ఎంత మొత్తం అన్నిటికీ మొత్తం రెండు ఎకరాలకు పెట్టారా?
లేదు, ఇక్కడ దీని కాడికి ఇది బాగాలేకుండా సార్. ఇక్కడ ఇది పోయినసారి పొగాకు పత్తి దగ్గర దగ్గర పది సంవత్సరాలు దాన్నే కంటిన్యూ చేసినాను.
ఓకే.
అది మిరపతోట ఎగిలైనందుకు అక్కడ మంచిగా వచ్చింది.
ఓకే.
అది ఇది రాలేదు. ఇది రాలేకుండా దీన్ని చెడిపేయాలనుకునే ఉద్దేశంలో మన దినేష్ రెడ్డి గారిని కలిసినాను ఒకసారి. రెడ్డి ఇట్లా ఉంది ఇది పరిస్థితి ఏంది, నాకు ఒకసారి ఏమన్నా సొల్యూషన్ ఇవ్వగలుగుతాను అడిగినాను. అడిగితే భూకమెండర్ ఒక్కసారి ఎనిమిది వందలు పెట్టి భూకమెండర్ వేసుకో ఇంతగానని చెప్తున్నాడు అనే ఆలోచనతో తెచ్చుకుని ఒక ఎనిమిది వందలు పెట్టి తెచ్చుకుని ఇక్కడికి వేసాను. భూకమెండర్ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఇది చేంజ్ అయిపోయింది, మంచిగా వచ్చింది సార్. ఇదైతే
దినేష్ రెడ్డి గారు, మీరు ఏ నమ్మకంతో చెప్పారు?
నేను ఏమన్నానంటే అన్న కూడా ఏమన్నానంటే షాప్ దగ్గరకు రాగానే అన్న నాది చేను ఎదుగుదల అయిపోయింది ఒక సైడు కంప్లీట్ గా, నేను మూడు సార్లు మందులు వేసినప్పటికి కూడా రిజల్ట్ లేదు అని చెప్పి నా దగ్గర ఆల్మోస్ట్ లేదు, అది నువ్వేమన్నా చేయగలిగితే చెయ్యి ఒకసారి అని చెప్పి నేను అవకాశం ఇస్తాను. అంటే నేను ట్రస్ట్ నాకు తెలుసు, భూ కమాండర్ గురించి నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఒకసారి అంజీ ఇది వేసుకో, నాకు బాగా క్లోజ్ కాబట్టి అంజీ అని పిలుస్తాం మామూలుగా. అంజీ ఇది ఒకటే వేసుకున్నాను, నా మాట విను, ఈ భూ కమాండర్ వేసుకో, నీకు డెఫినెట్ గా రిజల్ట్ ఉంటుంది, నువ్వే చెప్తావు తర్వాత పది మందికి అని చెప్పిన. నా మీద ట్రస్ట్తోన మందు తెచ్చినాడు, వేసినాడు. వేసిన తర్వాత తను ఒక పది పదిహేను రోజులకు తనే చెప్పినాడు రిజల్ట్, రెడ్డి బాగుంది, ఇది రిజల్ట్ బాగుంది, వేసుకోవచ్చు అని మళ్ళీ వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తాడు తను.
ఓకే.
వేరే ఫార్మర్స్ కూడా చాలా వరకు సర్కిల్ తన సర్కిల్లో ఉన్న ఫార్మర్స్ కూడా సజెషన్ చేయడం స్టార్ట్ చేసినాడు.
రెడ్డి గారు చెప్పారు, గద్వాల్ రాఘవేంద్ర ట్రేడర్స్ డీలర్ అండి ఆయన.
ఫస్ట్ బిల్డ్ ఎట్లా అయిందంటే బుక్ కమాండర్ చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ చిలీలో రాగాకు తెగులు కూడా ఆపగలిగింది.
ఓకే.
ఇంత శక్తివంతమైన మందు నేను ఈ మధ్య కాలంలో ఇక్కడ చూడలేదు.
ఓకే.
ఓకే, thank you అండి అందించిన వాళ్ళకి, అగ్రిటెక్ వాళ్ళకి ధన్యవాదాలు.
టార్గెటెడ్.
నాకు ఒక మంచి ప్రొడక్ట్ ని అందుబాటులో ఉంచారు.
ధన్యవాదాలు సార్,
దీనివల్ల నాకు దాంతో పాటు రైతులు బాగుపడతారు.
సంతోషపడుతున్నాను సార్. దీనివల్ల అయితే వేసుకోవాల్సిందే ప్రతి ఒక్కరైతే అయితే మ్యాక్సిమం. ఇంకోటి సార్, నేను కొద్దిగా లేట్ వేసుకుండా ఇది ఎర్లీగానే వేసుకోవాలి. భూకంపం వర్షం పడి దగ్గర దగ్గర ఒక థర్టీ డేస్ అవుతుంది సార్ వర్షం. కాయ సెట్టింగ్ చూసుకునేది
చూసుకోవచ్చండి కాపు ఎంత బాగా పడిందో, ఎంత నీట్ గా కనిపిస్తుందో,
ఉన్న ఉన్న అదే ప్రతి క్వాలిటీ కూడా కాయ చూడు
ప్రతి చెట్టు చూడు సార్, ఇదే ప్రతి చెట్టు క్వాలిటీ
కాయ ఎంత నీట్ గా
మంచిగా నీట్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మచ్చలేదు, ఏం లేదు, క్లీన్
షైనింగ్ అని
ఏదైనా చూసుకోవచ్చు.
గా ఉన్నాయి,
తీసేద్దాం అనుకున్న మొక్క అండి.
బాగుంది.
ఇక్కడ నుంచి నాకు అక్కడికన్నా ఇక్కడనే మంచిగా అనిపిస్తుంది. అక్కడ నేను ఒక ఎక్స్పెక్ట్ నాది ఏముంది అక్కడ ఎకరపా ఎకరపావు కలిసి పది క్వింటాలు అయితే ఈయన ఇక్కడనే పది క్వింటాలు అవుతుంది అనుకోండి నేను ఈ ముక్కాలు ఎకరాలని.